హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం వెస్ట్ ఫేస్ అండి, పడమర face duplex three B H K duplex plan చేస్తున్నామండి. ఇరవై ఫీట్ల వెడల్పు, అరవై ఫీట్ల పొడవు అండి. అయితే మనం ఫస్ట్ వచ్చేసి పార్కింగ్. ఇక్కడ ఇక్కడ ఒక చిన్న గేట్, ఒక గేటు రెండున్నర ఫీట్ల చిన్న గేటు పెట్టుకోండి ఒకటి. సీజీ అంటే చిన్న గేట్ అండి. ఇది వచ్చేసి మెయిన్ గేటు. మెయిన్ గేటు ఒకటి తొమ్మిది ఫీట్లు, తొమ్మిది ఫీట్ల గేటు కానీ లేకపోతే ఎనిమిది ఫీట్ల గేటు పెట్టుకోండి. పార్కింగ్ వచ్చేసి మీకు పదహారు ఫీట్లు పొడవు, పోతే వెడల్పు వచ్చేసి ఇక్కడ వరుసంది మూడు ఫీట్లు, ఈ గోడలు రెండు కలిపి ఒక ఫీటు, కంపౌండ్ వాల్ ఇది మూడు నాలుగు ఫీట్లు. పదహారు ఇంటూ పదహారు అండి, మూడు ఒకటి నాలుగు, పదహారు ఇంటూ పదహారు పార్కింగ్. ఏవైతే ఇక్కడ మూడు ఫీట్లు మనము ఓపెన్ తీసుకుంటున్నామండి. ఈ బెడ్రూమ్లోకి ఇటువైపు నుండి ఎంట్రన్స్ అనేది ఉండదండి. ఇక్కడ ఈ విధంగా వచ్చి హాల్లోకి, ఈ హాల్ అండి. హాల్ వచ్చేసి మనకు పదమూడు ఇంటూ పదిహేను హాల్ అండి. అయితే ఈ హాల్లో నుండి బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ మనకు. ఈ ఈశాన్యంలోనే డోర్ పెట్టుకోవాలండి బెడ్రూమ్కి. ఇక్కడ నుండి ఈ టాయిలెట్. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పడమర పన్నెండు ఫీట్లు, ఉత్తర దక్షిణం పదిహేను ఫీట్లు వస్తుంది. అయితే టాయిలెట్ వచ్చేసి మనకు నాలుగు ఇంటూ ఏడు ఫీట్లు టాయిలెట్ వస్తుందండి. ఈ టాయిలెట్ వచ్చేసి వెంటిలేటరు ఇక్కడ వైపు పెట్టుకోండి. విండో వచ్చేసి ఇక్కడ వైపు విండో ఇవ్వండి. బీ రూమ్, బెడ్రూమ్ ఇది అండి. ఈ సెల్ఫ్లు వచ్చేసి దక్షిణ వైపు గోడకి సెల్ఫ్లు చేసుకోండి. హాల్లో మనకు ఇటువైపు నుండి అండి, మన బెడ్రూమ్ గోడ ఉంది కదా, ఈ గోడ వైపు నుండి దక్షిణం గోడ వైపు నుండి మూడు ఫీట్లు మెట్లు మీదకి వెళ్తాయి, తూర్పు వైపుకి వెళ్తాయి. అయితే మనము ఈ ఉత్తరం వైపు నుండి ఒక మూడు ఫీట్లు లేదా రెండు ఫీట్లే, ఒక రెండు ఫీట్లు దక్షిణం వైపు వెళ్ళి మళ్ళీ ఇటు పడమర వైపు నుండి తూర్పు వైపుకి ఈ హాల్ ఉంది కదా, హాల్ మొత్తం పదమూడు ఫీట్లు ఏదైతే వెళ్ళి మళ్ళీ ఇటు ఉత్తరం వైపుకి మెట్లు వెళ్తాయండి. ఇక్కడ తక్కువలో తీసుకోండి, ఇటు మీదకి వెళ్ళిపోతాయి. ఈ హాల్ వచ్చేసి మీకు ఈ మెట్లు అనేది ఇటువైపు మూడు ఫీట్లు, ఇటువైపు రెండు ఫీట్లు, అంటే ఐదు ఫీట్లు వస్తుందండి. అప్పుడు హాల్ వచ్చేసి మీకు తూర్పు పరమట పదమూడు ఫీట్లు, ఉత్తర దక్షిణంలో పది ఫీట్లు అనేది మెట్లు మొత్తం ఇటు కటింగ్ తీసేస్తే, కానీ ఇక్కడ మూడు ఫీట్ల పోతుందండి, ఇబ్బంది ఏం లేదు. టోటల్గా పదమూడు పదిహేను హాల్ వస్తుంది. మెట్లు మాత్రం ఈ విధంగా తీసుకోవాలి. మీరు పూర్తిగా ఇక్కడ హాల్ వరకు ఇట్లా తీసుకురావద్దండి. ఇక్కడ మన బెడ్రూమ్ గోడ ఉంది కదా, ఈ దక్షిణం గోడ నుండి ఈ మూడు ప్లస్ రెండు ఐదు ఫీట్లు, లేదా ఒక క్రాస్ మెట్టు మనము ఇటువైపు నుండి ఇటు ఎక్కేటట్టు, డైరెక్ట్ ఇట్లా ఎక్కకుండా ఇటు ఎక్కేటట్టు ఒక మెట్టు ఇట్లా పెట్టుకోండి, బాగుంటుంది. అయితే మనము పరమట వైపుకి ఏంటంటే ఇక్కడ డోర్ ఇస్తే ఇబ్బంది అవుద్దండి. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో అప్పుడు బెడ్రూమ్ బాగా చిన్నగా అయిపోతుంది. దక్షిణం కూడా క్లోజ్ చేసి ఉన్నాం ఆల్రెడీ. ఓకే, హాల్ వచ్చి ఈ విధంగా వస్తుంది. హాల్లో ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. టీవీ పాయింట్ కూడా ఇక్కడ పెట్టుకోండి. టీవీ పాయింట్ మనకు ఇది పదమూడు ఫీట్లు ఉంటుంది కదా, నాలుగు ఫీట్లు విండో, నాలుగు ఫీట్లు డోర్ పోతే ఎనిమిది ఫీట్లు పోతే ఇంకా ఐదు ఫీట్లు ఉంటుందండి. ఇక్కడ పెట్టండి. ఇకపోతే కిచెన్, కిచెన్ ఉత్తర దక్షిణము ఆరు ఫీట్లు, తూర్పు పరమట పన్నెండు ఫీట్లు అండి. అయితే ఈ ఎంట్రన్స్ అనేది ఇటువైపు తూర్పు వైపు నుండి ఐదు ఫీట్లు వదిలిన తర్వాతనే మీరు ఇక్కడ ఎంట్రన్స్ అనేది కిచెన్లోకి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఆరు ఇంచులు వదిలేసి ప్లాట్ఫాము ఎల్సేఫ్లో ఈ విధంగా తీసుకోండి. విండో ఇక్కడ తీసుకోండి. ఇక్కడ పూజ రూమ్ వస్తుందండి. తూర్పు పరమట ఐదు, ఉత్తర దక్షిణం ఐదు. అయితే పూ పూజ రూమ్కి వచ్చేసి ఉత్తరం వైపు డోర్ ఇస్తున్నాం, మధ్యలో పెట్టుకోండి పూజ రూమ్కి. ఇకపోతే ఆరు నాలుగు ఆరు ఐదు పదకొండు పోతే నాలుగు ఫీట్లు ఉంటుందండి. ఈ నాలుగు ఫీట్లు తూర్పు వైపు డోర్ వస్తుంది, సరిపోతుంది. ఇక్కడ మీకు ఈ ఏరియా డైనింగ్ కూడా వస్తుంది. ఐదు ఫీట్లు పోతే పన్నెండు ఫీట్లలో ఏడు ఏడు ప్లస్ పోతే పదిహేను అంటే ఏడు తొమ్మిది, ఏడు తొమ్మిది ఇక్కడ డైనింగ్ వస్తుందండి మీకు. ఇక్కడ ఒక విండో పెట్టుకోండి, ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. వెనక వైపు మనకు ఐదు ఫీట్లు వస్తుంది. ఐదు ఫీట్లు వస్తే మీరు తూర్పు గోడ ఆరు ఇంచులు, మన ఏదైతే ఈ ఈ ఇంటి గోడ పడమట గోడ ఒక ఆరు ఇంచులు వదిలేసి లోపల లోపల మూడున్నర వస్తుందండి మీకు. మూడున్నర ఇంటూ ఐదున్నర ఒక టాయిలెట్ చేసుకోండి ఇక్కడ మీరు. అదేవిధంగా వాటర్ బోర్ వచ్చేసి ఇక్కడ ఈ సందులో వేసుకోండి. ఇక వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అది మీరు ఏం చేస్తారంటే ఈ మూడు ఫీట్ల వరుసందులో పెట్టుకుంటే ఇక్కడ పెట్టుకోండి, లేదు వెనక వైపు ఐదు ఫీట్లు ఉంది కదండి, ఇక్కడ ఈ డోర్ వదిలేసి డోర్ మూడు ఫీట్లు వదిలేసి మనకు పదిహేను ఫీట్లు కదా, ఇక్కడ నాలుగు ఫీట్లు తూర్పు గోడ నుంచి తీసుకొని ఒక నాలుగు ఫీట్లతోటి ఒక ఆరు ఫీట్లే వస్తుందండి. ఆరు ఫీట్లు మనం తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ అండి. సెప్టిక్ ట్యాంక్ ఈ మూడు ఫీట్లు ఉంది కదా ఈ వరుస అంది, ఈ మూడు ఫీట్లు ప్లస్ ఇక్కడికి ఇక్కడికి వచ్చే విధంగా మళ్ళీ మనకి ఇక్కడ పిల్లర్ వస్తుంది. ఈ పిల్లర్ డిస్టర్బ్ కాకుండా మీరు తీసుకోవాలి. ఈ పది ఫీట్లు ఉంటుంది కదా, ఈ మన ఉత్తరం గోడకి ఒక ఫీట్ వదిలేసి ఫీట్ వదిలేసి ఇది ఒక రెండు ప్లస్ పోతే ఇటు రెండు నాలుగు నాలుగు ఒక ఎనిమిది లేదా పది ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ తీసుకోండి. ఈ ఇంటికి పిల్లర్లు వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
పోతే ఇక్కడ పిల్లర్ ఉంది కదండి, ఈ పిల్లర్ వచ్చేసి మీరు పదహారు ఫీట్లు అంటే పడమట వైపు ఒక ఫీట్ వదిలేసి పిల్లర్ ఇక్కడ తీసుకోండి. ఇటు ఈ ఫీట్ మందమే ఓపెన్ వదిలిపెట్టండి స్లాబ్ మొత్తము స్లాబ్ తీసుకోండి, టోటల్గా పిల్లర్ వరకు తీసుకోండి. ఉత్తరం వైపు రెండున్నర ఫీట్లు స్లాబ్ తీసుకోండి, రెండు ఫీట్లు స్లాబ్ తీసుకోండి. తూర్పు వైపు ఒక మూడు ఫీట్లు స్లాబ్ తీసుకోండి. ఓకే, మీద ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది మీద ప్లాన్ అండి. మీద వచ్చేసి మనం కింది నుండి ఈ ఈ విధంగా మీదికి వస్తాం. ఇది హాల్ వచ్చేసి మనకు సేమ్ మీద పదమూడు పన్నెండు హాల్ ఉంటుందండి. అయితే మనకి ఇక్కడ ఏమవుతుందంటే చిన్న బెడ్రూమ్ వచ్చేసి కింది బెడ్రూమ్ ఒక బెడ్రూము పన్నెండు ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం పదిహేను ఫీట్లు వస్తుందండి ఈ ఈ బెడ్రూమ్. అయితే ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ డోర్ వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుంది, ఎండింగ్ అన్నట్టు. ఈ బాల్కనీ వచ్చి మూడు ఫీట్లు ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఇక్కడ టాయిలెట్ అండి. ఈ టాయిలెట్ వచ్చేసి నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం, ఎనిమిది ఫీట్లు తూర్పు పరమడ. ఈ వెనక వైపు నాలుగు ఫీట్లు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ సెల్ఫ్లు కానీ ఏదన్నా స్టోర్ లాగా చేసుకోవచ్చు. పోతే పన్నెండు పన్నెండు బెడ్రూమ్ ఉంటుంది. ఈ పన్నెండు పన్నెండు బెడ్రూమ్ ఉంటే ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, ఈస్ట్ వైపు ఈస్ట్ వైపు నుంచి మీరు కిటికీలు పెట్టుకోండి. ఈస్ట్ వైపు ఒక డోర్ కూడా పెట్టుకోండి. ఇక్కడ మూడు ఫీట్లు బాల్కనీ ఉంటుందండి. ఇక హాల్లో హాల్లో నుంచి ఇక్కడ బాల్కనీ బాల్కనీ మనం పదిహేను ఫీట్లు స్లాబ్ తీసుకున్నాం కదా కింద. అయితే మనకు మీదికి వచ్చే వరకు అది పదిహేను ఫీట్లు కాస్త పదిహేను ఫీట్లు పదకొండు ఫీట్లు పదిహేను ఫీట్లలో మనం నాలుగు ఫీట్లు బెడ్రూమ్ ఇటువైపు పెంచుకుంటున్నాం. ఏది బాల్కనీ లేక్ పెంచుకుంటప్పుడు మనకు పదహారు ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణము పన్నెండు అవుతుంది. ఎందుకంటే ఈ హాల్లో నుండి కానీ బెడ్రూమ్లో నుండి కానీ ఎవరైనా వచ్చి బాల్కనీలో కూర్చోవాలంటే ఇట్లా ఈ బెడ్రూమ్ అనేది ఒక మూడు ఫీట్లు వెనకకి తీసుకొని ఇక్కడ మీద ఇక్కడ నుంచి మూడు ఫీట్లతోటి ఇక్కడ ఒక డోర్ పెట్టుకొని ఇట్లా ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇకపోతే ఇక్కడ మూడు ఫీట్లు అటు ఉంటుంది. మనకు ఉత్తరం వైపు ఒక రెండు ఫీట్లు రెండు ఫీట్లు కూడా స్లాబ్ ఇటు ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి మీద. అయితే ఈ బెడ్రూమ్కి వచ్చేసి మీరు ఇక్కడ తీసుకోండి విండో, ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీ ఇష్టం విండో. ఈ సెల్ఫ్లు వచ్చేసి మీరు ఈ పడమట గోడ ఉత్తరం గోడకే తీసుకోండి. ఎందుకంటే ఇటు ఇటు మనకు తక్కువ ఉంటుంది. పన్నెండు అంటే నాలుగు ఫీట్లు పోతే ఎనిమిది ఫీట్లు ఉంటుందండి. దక్షిణం గోడకు సెల్ఫ్లు తీసుకుంటే మనకు పోతే బెడ్ అనేది ఉత్తర దక్షిణం వేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది. కాబట్టి బెడ్ అనేది క్లియర్గా దక్షిణం గోడ వైపు ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు గ్యాప్ వదిలిపెట్టి బెడ్ వేసుకొని అప్పుడు మనకు పదహారు ఫీట్లు కదా, ఐదు ఫీట్లు బెడ్ పోయినా అప్పుడు మనకు ఇటు ఐదు ఇటు ఐదు ఓపెన్ ఉంటుందండి. కాబట్టి ఈ వైపు సెల్ఫ్లు చేసుకోండి, లేదు ఇటువైపు సెల్ఫ్లు చేసుకోండి. ఇటువైపు బీరువాకి ఇవి పెట్టుకొని ఇటువైపు సెల్ఫ్లు చేసుకోండి. విండో ఇక్కడ ఇచ్చుకొని మనకు నాలుగు అంటే ఎనిమిది ఫీట్లు అంటే విండో ఒక నాలుగు ఫీట్లు పోతే ఇంకొక నాలుగు ఫీట్ల వరకు ఉంటుందండి. ఇక్కడ బీరువాకి ఇటు పెట్టుకొని సెల్ఫ్లు అనేటి ఈ విధంగా ఇక్కడ చేసుకోండి. ఇక హాలు హాల్ వచ్చేసి పదమూడు ఫీట్లు తూర్పు పడమర, పన్నెండు ఫీట్లు ఉత్తర దక్షిణ అనేది ఉంటుంది. ఏది ఈ మెట్ల స్థానం స్లాబ్ ఈ విధంగా కట్ అవుద్దండి. ఈ విధంగా స్లాబ్ అనేది కట్ అయిపోతుంది ఈ విధంగా. ఇది ఈ బెడ్రూమ్, ఇది బాల్కనీ. ఈ బాల్కనీలో కూడా మీరు ఈ పిల్లర్లు వస్తాయి కదండి, టోటల్గా గ్రిల్స్ అనేటి గ్రిల్స్ వేయించండి. ఒక నాలుగు ఇంచుల గ్యాప్ తోటి గ్రిల్ అనేది గోడ ఒక నాలుగు ఫీట్లు ఎత్తు గోడ పెట్టి మిగతాది ఆరున్నర ఫీట్లు ఆరు ఐదు ఫీట్లు ఉంటుంది. మొత్తం గ్రిల్ చేసేసి దానికి దోమల జాలి ఒకటి ఫిట్ చేసి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు గాలి కానీ ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇటు ఉత్తరం తూర్పు వైపు అయితే ఈ బాల్కనీ మూడు ఫీట్లో వస్తుంది. ఇక మీరు ఇటువైపు ఇది ఏదైతే ఉన్నదో ఇక్కడ గోడ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఈ రెండు ఫీట్లలో పెట్టుకోండి, గోడ పెట్టుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. నేను చెప్పినట్టు ఇంతకు ముందులాగా మీరు ఏమైనా ప్లాన్లు ఉంటే మాకు చెప్పండి, చేసిస్తామండి. వాస్తు కూడా వచ్చి చూస్తాం, ఎంత దూరమైనా పర్వాలేదు. మీరు ఇచ్చే ఫీజుని బట్టి ఆధారపడి ఉంటుందండి. దూరమైనా కూడా కొద్దిగా ఎక్కువ తీసుకుంటాం, వచ్చి చూస్తాము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చేస్తాం. Okay, thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేస్తే వీడియో అనేది చాలామందికి చేరుతుందండి. నా రిక్వెస్ట్ ప్లీజ్.